ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు రేట్లు అన్నిటి. ఇప్పుడు వచ్చేసి వ్యాపారస్తుడా లేకుంటే ఏందని తెలియదు, రైతు తాళ్ళు కట్టింది మొత్తం. పెద్దనా ఏం చెప్పినావు రేటు ఇవి?
మొత్తం
జోడు లెక్క
26.
జోడి 26,000 చెప్పినావా? అంటే ఒకటి 13,000? ఒకటి 13,000 లెక్క చెప్తాను. జోడి 26,000 అంట ఈ పెద్ద చెప్తాడు. ఒకటి 13,000, జోడి 26,000. ఫోటోలు అయితే బాగానే ఉన్నాయి చూడడానికి. 13,000 అంటే జోడి 26,000 అంట పెబ్బేరు మార్కెట్లో. ఎక్కువ మొత్తాలు అయితే ఎక్కువ వ్యాపారస్తులు ఉన్నారు. చూద్దాం, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి రేటు. అన్నా ఏం చెప్తున్నా అన్నా రేటు? ఏం చెప్తున్నా రేటు?
22,000 చెప్పిన.
22,000. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 22,000 చెప్తుండవు. 22,000 అంటే ఒకటి 11,000 లెక్కనా? ఒకటి 11,000 లెక్క. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
3 నెలలు 4 నెలల పిల్లలు. 3 నెలలు 4 నెలలు.
3 నెలలు 4 నెలల పిల్లలా? 3-4 నెలల పిల్లలు అంటే ఇవి. ఒకటి 11,000 చెప్తున్నా, అంటే జోడి 22,000 చెప్తున్నా ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. నెక్స్ట్ వచ్చేసి చూపిస్తాను మీకు అయితే.
మంచి దగ్గరికి తెచ్చి
ఇంకో చిన్న చిన్న పొట్టేళ్ళు కూడా అమ్ముతారు ఇక్కడ. అంటే పాలు తాగే పిల్లలు కూడా అమ్మేస్తుంటారు మార్కెట్లో. వ్యాపారం అలాంటిది ఏం చేస్తాం చెప్పండి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ధరలు అనేటివి ఏం చెప్తాను వీటి ధరలు. అన్నా ఏం చెప్తున్నా అన్నా రేటు?
23. 23.
23,000 జోడియా? జోడి 23,000 చెప్తుంది. ఇవి ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం.
సంవత్సరం పిల్లలు. సంవత్సరం పిల్లలు ఇవి. జోడి 23,000 చెప్తుండు. జోడి 23,000 అయితే చెప్తుండు ఇతడు వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ పెద్ద గుంపే ఉంది, దాదాపు ఉండొచ్చు ఒక 40 ఉంటాయి, 50 ఉంటాయి వచ్చేసి. ఒకసారి ఇతను అడుగుదాం ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా రేటు?
28 చెప్పిన జత.
జత 28 అంటే 14,000 ఒకటి. ఒకటి 14,000 చెప్తుండు. జత 28,000 అంటే ఇవి పెబ్బేరు మార్కెట్లో. జత 28,000 అయితే చెప్తుండు. ఇది వచ్చేసి ఇక్కడ వ్యాపారం అయితే వ్యాపారస్తుల దగ్గర అయితే అన్న, ఏం చెప్తున్నారు రేటు ఇవి? ఆయననా? ఇన్ని పొట్టేళ్ళు తీసుకొస్తారు. మ్యాక్సిమం పోతే పోతే, లేదంటే లేదు, మళ్ళీ రిటర్న్ ఎత్తుకొని పోవాల్సిందే ఇవి. ఏం చెప్తున్నారు పెద్దనవి? ధర ఏం చెప్తున్నావు?
66 ఉన్నాయి చూడు, అన్ని కావాలా?
60. రేటు కనుక్కో నీకు. 66 ఉన్నాయా? జోడి ఎంత చెప్పినావు?
జోడే? 24 లాగా.
24. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 60 ఉన్నాయంట మొత్తం. జోడి 24,000 లెక్క చెప్తుండు. 24 అంటే ఒకటి 12,000 లెక్క చెప్తున్నావా? ఒకటి 12,000 పడుతుంది. జోడి 24,000 అంటే. అడిగితే కొద్దిగా తగ్గుతా అని అంటున్నాడు. అంటే 24 అనే కాదు, కొద్దిగా రేట్ అడిగితే కొద్దిగా తగ్గే ఛాన్స్ కూడా ఉంటుంది. ధర అయితే చెప్పడం అయితే మస్తు చెప్తాం, కానీ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతాం అంటున్నారు వచ్చేసి. నేను చెప్పడం వరకు అయితే చెప్తా ఉంటుండు.
యూట్యూబ్‌లో ఛానల్ పేరు?
Anu Lucky Creations.
Anu?
Anu Lucky Creations. Pebbeir market. And next వచ్చేసి కావాలా? వేసుకోవడానికి కాదు పెద్దనా, మనం రేట్లు కనుక్కోవడానికి, మార్కెట్లో రేట్లు ఎట్లా నడుస్తున్నాయి రోజు అని తెలుసుకోవడానికి సంత సంత.